ఈ వర్షాకాలంలో చాలా మటుకు వెహికల్ ఏవైతే యాక్సిడెంట్ జరుగుతున్నాయో చాలా మటుకు ఓనర్ వాళ్ళకి తెలియకుండా ఏమంటున్నాడుతుంటే మళ్ళీ డ్రైవర్ విషయం కాడికి వస్తున్నారు. మీ పిల్లలు నడిపి యాక్సిడెంట్ చేస్తే మీరు పోలీస్ స్టేషన్లో డ్రైవర్ పేరు రాపిస్తున్నారు. అది ఎంత పెద్ద రాంగ్ అండి అది. చాలామంది ఏం చేస్తారంటే వాటర్ ఆగిన చోట అవి ఇట్లా మనం ఫాస్ట్గా వెళ్తే ఇట్లా వాటర్ ఇట్లా స్లో అవుతుందని చెప్పి చాలామంది ఆ వాటర్ మీద నుంచి వెళ్తున్నారు. కానీ రోడ్ గ్రిప్పు టైరు కంపల్సరీ వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాటర్ పైన టైర్ ఎక్కినాక దాని గ్రిప్ అనేది వెళ్ళిపోతుంది వాటర్ మీద నుంచి. అందుకోసమే బండి స్కిడ్ అవుతుంది. ఇంకా ఆల్రెడీ మీకు స్క్రోలింగ్లో ఆ వీడియో ప్లే అవుతుంది. ఆ షిఫ్ట్ బండి ఎట్లా మీకు పల్టీ కొట్టిందో కనిపిస్తుంది కదా. ఆయన వాటర్ పైన 100 స్పీడ్ మీద కొంచెం పోయిండు. ఆ బండి అనేది రోడ్ పైన గ్రిప్పు వెళ్ళిపోతుంది వాటర్ మీద నుంచి. అందుకోసమే బండిలు అందుకనం పల్టీలు పడ్డాయి. ఆ రోజు మీరు ఇచ్చిన మీ అబ్బాయికి వెహికల్కి ఆ యాక్సిడెంట్ వల్ల ముగ్గురు చనిపోయినారు ఆడపిల్లలు. అది మీరు పోలీస్ స్టేషన్లో డబ్బులు ఇచ్చి ఏం చేసిండ్రు? డ్రైవర్ యాక్సిడెంట్ చేసిండని మీరు చెప్పడం జరిగింది. అది ఎంత పెద్ద రాంగ్ అది. అది ఎవరు తెలియదు. అది గవర్నమెంట్ ట్రాఫిక్ పోలీసు వాళ్ళే దానికి హెల్ప్ చేస్తుంటుంటే ఒక డ్రైవర్కి మీరు అది అన్యాయం చేసినట్టే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందుకోసం వర్షాకాలం చాలా జాగ్రత్త ఉండాలి. మీరు చేసిన మిస్టేక్ డ్రైవర్ల పైన వేయద్దు. వర్షాకాలం స్కిడ్ అయితే అని మీకు తెలుసు, డ్రైవింగ్ రాని వాళ్ళు తోలితే ఎట్లయితుందో మీకు తెలుసు. తెలిసి కూడా మీరు పిల్లలకి ఇచ్చి డబ్బు ఉంది కాబట్టి డ్రైవర్ల పైన బద్నాం చేస్తున్నారు. అది చాలా పెద్ద రాంగ్ అండి. Okay, thank you.